Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 40 episode friends. Office నుండి వచ్చిన అభి హాల్లో బట్టల దుకాణం చూసి, మామ్ ఇవన్నీ ఏంటి, పండగ ఏమైనా ఉందా అని అడిగాడు. పండగనా బొందా, నీ ముద్దుల పెళ్ళాం నీ డెవిల్ సిస్టర్ వెళ్ళి షాప్ షాపే కొనుక్కొచ్చారు అంది చేతులు తిప్పుతూ సురేఖ. అభి లైట్ స్మైల్ ఇచ్చి, అదంతే మామ్, షాపింగ్ పిచ్చ అని ఫ్రెష్ అయ్యి వస్తాను వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళేసరికి సాంగ్ సింగుతూ అభి వేర్స్ అన్నీ ఖాళీ చేస్తుంది సిరి. వెనుక నుంచి హక్ చేసుకుని ఏం చేస్తున్నావే అని మెడవంపులో కిస్ చేశాడు అభి. కనిపించడం లేదా, తమరి పాత వస్త్రాలను తీసివేసి నూతన వస్త్రాలను పెడుతున్నా అంది సిరి నవ్వుతూ. ఈ గ్రంథికం భాష అంటే బంగారం అని చేతులతో పొట్టను నిమురుతూ అన్నాడు. ఆ చేతి మీద ఒకటి పీకి, ఏంటి టెంప్ట్ చేస్తున్నావు, పోయి ఫ్రెష్ అయ్యరా అని షర్ట్స్ అన్ని బ్యాగ్లో సర్దుతుంది. అవెందుకు బ్యాగ్లో పెడుతున్నావు, హనీమూన్ ప్లాన్ చేసావా అంటూ రొమాంటిక్గా చూసి హస్కీ వాయిస్తో అడిగాడు. అయ్యా మొహం చూడు, మాడు మొహం వేసుకుని ఇలాంటి ఆశలేం పెట్టుకోకు 2 మంత్స్ వరకు అని కొక్కిరించి, ఇవి ఎన్జిఓ వాళ్లకు డొనేట్ చేయడానికి తమరు సింగారించింది చాలని అంది సిరి. అవి కొత్తవే, అప్పుడే ఇవ్వడానికి అన్నాడు అభి. కాలేజీలో తను ప్రపోజ్ చేసిన డే వేసుకున్న షర్ట్ని తీసి గుండెలకు హత్తుకుని ఇది ఇవ్వను అని ప్రేమగా అంది సిరి. బుగ్గల మీద తడి పెదవులు అద్దుతూ ఎందుకో అన్నాడు అల్లరిగా తనకు గుర్తుండటంతో అభి. ఇది నాది, నేను వేసుకుంటా అని ఆ షర్ట్ భద్రంగా దాచి మిగతావి పెద్ద బ్యాగ్ నిండా పెట్టేసింది తనవి అభివి సిరి. వాటిని చూస్తూ ఇవన్నీ చాలా క్లాస్టీ వేర్స్, ఇచ్చేస్తున్నావా బంగారం అన్నాడు అభి. అయ్యో నా ముద్దుల మొగుడా, ఇప్పుడు మీరు ఒక కంపెనీకి ఎండి అంటే ఎలా ఉండాలి, హుందాగా దర్భంగా ఉండొద్దు, కాలేజీకి వేసినవి వేస్తే ఏం బాగుంటుంది చెప్పు అని. మనం కొత్తవి కాస్ట్లీవి కొని ఇవ్వలేం, అందుకే ఇవి ఇస్తే వాళ్ళకు హెల్ప్గా ఉంటాయి, మరీ పాతగా అయ్యాక ఇస్తే ఎలా చెప్పు అని. నువ్వు వెళ్ళు ఫ్రెష్ అయ్యరా కాఫీ తెస్తా అంది సిరి. అలా అంటావా, ఓకే, కొనిపెట్టే పెళ్ళం ఉండగా నాకేం నొప్పి, రోజుకో న్యూ డ్రెస్ వేసుకుని వెళ్తా పాపలకు సైట్ కొట్టడానికి అని I blink చేసి వెళుతూ వెనక్కి తిరిగి, నువ్వు చేయకే కాఫీ, నేను తాగి తట్టుకోలేను అన్న టీజింగ్ వాయిస్తో. మూతి వంకరలు తిప్పి, ఒకసారంటే చేస్తా, అస్తమాను అదే రిపీట్ అవుతుందా ఏంటి, నువ్వు నీ అతి అని వెళ్ళింది సిరి. కాఫీ తెచ్చి ఇచ్చాక గగన్ కోసం చెప్పింది సిరి. సార్ గారు మరదలతో షికారు చేస్తున్నాడా, అందుకే ఫోన్ లేదు మెసేజ్ లేదు, రాని చెప్తా రాసుకెళ్ళి, ఎంతైనా వాడు లక్కీ, మరదలతో రొమాన్స్ చేస్తే హ్యాపీగా ఉన్నాడు. నాకు మరదలుంటే బైక్ రైడ్ తీసుకెళ్తే 2 సైడ్స్ కూర్చుని నన్ను గట్టిగా హక్ చేసుకుంటే గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అని సాంగ్స్ వేసుకుంటూ ఉంటుందబ్బా, ఫీల్ తలుచుకుంటేనే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయబ్బా అన్నాడు తన్మయత్వంగా అభి. అదంతా విని కళ్ళ ముందు సీను ఊహించుకుని ముక్కు నుండి వేడి సెగలు వదులుతూ కోపంగా చంపేసేలా చూస్తుంది బుసలు కొడుతూ సిరి. వారగా చూస్తూ ఇక్కడెక్కడో తగలబడిన వాసన వస్తుందే, ఏమంటుకుందబ్బా అంటూ చుట్టూ చూశాడు అభి సిరిని ఉడికిస్తూ. ఆ అంటూ అరిచి మరదలు కావాలే దాంతో రొమాన్స్ కావాలే అంటూ అభి మీదకు దూకి పొట్ట మీద ఎక్కి కూర్చుని గొంతు పట్టుకుని ఎలా ఉంటుంది ఆ ఫీల్ ఇప్పుడు చెప్పు అంది మొహం పండిన టమాటాలా మారగా. లోపలే నవ్వు దాచుకుని ఎలా ఉంటుందంటే చెప్పడానికి మాటలకు అందని భావం, మదిని మీటిన అర్థం అని అన్నాడు క్యూట్ ఫేస్తో పెట్టి అభి.
భావమా బొక్క, అది పైత్యం అంటారు. దానికి విరుగుడు మందు నేనిస్తా. ఎక్కిన పైత్యం దెబ్బకు ఎగిరిపోతుంది అని కోపంతో పెదవి కొరికేసుకుంటుంది సిరి. పైత్యం కాదే తింగరి, బావకు మరదలపై ఉండే భావుకత్వం అంటూ మరింత రెచ్చగొడుతూ అప్పటికే సిరి నడుము మడతలు సవరిస్తూ తన చేతులకు పని చెప్పాడు. పాపకు కోపం అనే సెన్సే గాని రొమాంటిక్ సెన్స్ పనిచేయక అభి నిమురుడికి రెస్పాండ్ లేదు బాడీలో. ఎట్టెట్టా కవిత్వమా, పక్కనున్న పెళ్ళం చేదైంది, లేని మరదలు గురించి ఊహలో ఊరేగుతున్నావా అంటూ కళ్ళు చిట్లించి చూస్తుంది. లేకపోవడం ఏంటి, ఉంది మామ అన్న కూతురు తయారు ముద్దబంతి పువ్వులా భలే ముద్దుగా ఉంటుందిలే, నన్ను అసలు వదలదు వెళితే బావా బావా అంటూ అని లోపల బొగ్గలు రెండు కొరికేసుకుంటూ సిరి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి ఎంజాయ్ చేస్తున్నాడు అభి. తాయారా తారుడు అబ్బానా, ఎవత్తది నాకు చూపించు, దాన్ని కంకర రోడ్డు మీద పరిగెత్తించి మరీ తంతా అంటూ అభిని కొడుతూ ఊగిపోతుంది అమ్మోర్లా సిరి. ఓరి దీని జలసి తగలయ్యా అని నవ్వుకుని ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తా నా ముద్దుల మందారాన్ని అని టాప్ లోపలికి చేతులు పోనిచ్చి వీపు మీద కొత్తగా కవితలు రాస్తున్నాడు అభి. పెదవి వెనక్కి విరిచి ఆరునొక్క రాగం అందుకుంటూ మాము అంటూ స్టార్ట్ చేసి, నీ ముద్దుల మందారమా ఎన్ని కేసులు ఇచ్చావు, ఆ తారు నీకు ఎక్కువ నేను కాదా అని వెక్కుతూ, నేను పోతా మా మామ దగ్గరకు పంపే అని ముక్కు బుర్రం చీది అభి టీషర్ట్కి రా చిందులు తొక్కింది సిరి. పకపకా నవ్వేసి, ఏం జెల్సీనే నీకు, తారు లేదు బీరు లేదు అంతా ఉత్తుత్తే బంగారం అంటూ గట్టిగా హత్తుకుని ముద్దులు పెడుతూ, ఈ సిరి ఉండగా నాకు ఎవరో ఎందుకే అన్నాడు ముంగుర్లు సవరిస్తూ. నువ్వు చెప్పేది నిజమేనా అని మొహం తుడుచుకుంటూ అమాయకంగా అడిగింది సిరి. నిజంగా నిజంగానే ఈ అభి ఈ సిరివల్లభుడే నా తిక్కల పెళ్ళమా అంటూ నవ్వాడు. నీ మొహానికి ఎంత సీనుందో నాకు తెలియదా? ఎంత అందగత్తెనైనా నన్ను చూడలేదంటే ఎవరో తారుడబ్బా పాలడబ్బాని చూస్తావంటే నమ్మేసి అంత పిచ్చిదాన్నా ఏంటి అని, నీకే పెర్ఫార్మెన్స్ చేయడం వచ్చా, ఏ నాకు రాదా, సిరివల్లి ఇక్కడ అని షర్ట్ కాలర్ ఎగరేసింది. హమ్మని నువ్వెంత ఖతర్నాకేంటే అని ఊరిస్తున్న పెదవుల మీద బొటన వేలుతో నిమురుతూ ఊరించి అదరాలను అందుకుని తీయని మకరందాన్ని దోసుకునే రెక్కల్లేని గండు తుమ్మిదిలా మారాడు అభి. తన ప్రేమను అందిస్తూ అభి ఇచ్చే మధువుని అందుకుని ఆస్వాదించింది ఇష్టంగా సిరి. ఇద్దరిలో వయసు రగిలించే వేడికి తాపం పెరిగి విరహజ్వాలలు ఒంట్లో రేగగా తమ పంతాలు పందాలు బుర్ర నుండి డిలేట్ అయి ఒకరిని ఒకరు తడుముకుంటూ మరింతగా హత్తుకుపోయారు. సిరి టాప్ తీస్తుండగా డోర్ సౌండ్ విని ఆగి చూశాడు. అన్నయ్య డిన్నర్కి రండి, మామ పిలుస్తుంది అంది సింధు. మోహావేశం పాలపొంగులా చల్లారినట్లు చల్లారి హా వస్తున్నా అని సిరి మీద నుండి లేచాడు అభి. అదో రకమైన అలౌకిక స్థితిలో అలానే ఉండిపోయింది సిరి. నుదుట కిస్ చేసి పద మామ వాళ్ళు చూస్తున్నారు అన్నాడు అభి. వస్తాను నువ్వు వెళ్ళు అంది సిరి. అభి హెయిర్ సరి చేసుకుంటూ బయటికి వెళ్ళాడు. వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని అద్దంలో చూసుకుని, ఎందుకు అభి ఇలా ఊరించి ఉడికించి చంపుతావు, అప్పుడే ప్రేమ కురిపిస్తావు, అంతలోనే దూరం పెడతావు, నాకు ఎప్పటికీ అర్థం కాని పజిల్లా ఉంటావు అనుకుంది బాధగా సిరి.
అందరూ భోజనాలు కూర్చున్నారు. ప్లేట్లో ముగ్గులు వేస్తుంది సిరి తినకుండా. ఆనంద్ చూసి, ఏంటి తల్లి తినవే, నచ్చలేదా? పోనీ ఏదైనా ఆర్డర్ పెట్టనా అని అడిగారు ప్రేమగా. హా వద్దు మావయ్య, బయట తిన్నాం కదా అందుకే ఆకలి వేయడం లేదంతే అంది నవ్వుతూ సిరి. ఎప్పుడో తింటే ఇంకా స్టాక్ ఉందా పొట్టలో? రేపు పిల్లలు పుడితే వాళ్ళు మోయడానికి ఓపిక కావాలి కదా. ఏంటో ఈ పిల్లలు గట్టిగా తినలేరు, గట్టిగా పనిచేయలేరు అంటూ దీర్ఘాలు తీసింది సురేఖ. పిల్లలు అనగానే బ్లష్ అవుతూ అభిని చూసింది వారగా సిరి. చిన్నగా నవ్వి కన్ను గీటాడు అభి సిరిని చూసి. డ్రెస్సెస్ చాలా బాగున్నాయిరా, thanks అన్నారు ఆనంద్. మావయ్య మన మధ్య thanks ఏంటి అని బొంగమూతి పెట్టింది సిరి. ఓకే ఓకే, నా thanks cancel అని నవ్వి, చూసావా నా కోడలంటే అది, నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా ఒక కర్చీఫ్ అయినా తెచ్చావా నాకు? నీకు ప్రేమ లేదు నా పైన అన్నారు ఆనంద్ అభిని కొక్కిరిస్తూ. అబ్బో మీ కోడలు కాబట్టి తెచ్చిందిలే, చూడు మామ ఎలా అంటున్నారో, నేను తెస్తానంటే వద్దని ఇప్పుడు చెప్తున్నారు అన్నాడు గుర్రుగా చూస్తూ అభి. నాన్న బంగారం, ఎవరైనా తింటామంటే వద్దంటారు, అదే తెచ్చి చేతికిస్తే తింటారు. అలాగే తెస్తా అంటే వద్దనక తీసుకురా అంటామా ఏంటి, ఏ స్కూల్ బాబు నీది అంటూ ఉడికించారు ఆనంద్. మామ్ చూడు డాడ్ ఎలా చెప్తున్నారో అని అరిచాడు. మాటకో ముందో మామ్ వెనకో మామ్, ఎల్కేజీ బొడ్డోళ్ళ, నీ అమ్మంటే భయమా నాకు, ఓ మామ్ మామ్ అంటూ పోజులు కొడుతూ బిల్డప్ ఇస్తున్నావు అంటూ కళ్ళెగరేశారు ఆనంద్. నువ్వు సూపర్, పడ్డాయి మౌతులు మూతలు అమ్మ కొడుక్కి అంది నవ్వుతూ సింధు. ఉడుక్కుంటున్న అభిని ముద్దుగా చూస్తూ రెప్పలు వాల్చుకుంటా చూసింది సిరి. రేఖ నువ్వెందుకు కన్నా ఉడుక్కుంటావు? ఇందాకే యూట్యూబ్లో కాకరకాయతో రసం ఎలా చేయాలో చూసా, రేపు సండే లంచ్లోకి అదే వాళ్ళిద్దరకు అంది పెరుగు వడ్డిస్తూ. తీరింది దోల బాబుకి కూతురికి, ఇప్పుడు పేల్చండి పంచులు అంటూ పెరుగు జుర్రాడు హుషారుగా అభి. డాడీ అంటూ రాగం అందుకుంది సింధు. ఆనంద్ గుర్రుగా చూస్తూ, నువ్వు పెట్టే గడ్డి మేము తింటామేంటే, ఇంకా ఎన్నాళ్ళు ఈ దౌర్జన్యం, మీ ఆటలు సాగవే, నాకు నా కోడలొచ్చింది కొండంత అండ, ఏ సిరి అంతేనా అడిగారు ఆవేశంగా. హా మామయ్య అసలు తగ్గొద్దు, వీళ్ళ బలుపుకి మనం రివెంజ్ తీసుకోకపోతే మాట వచ్చేదు అని నవ్వుతూ సిరి. That's my babe చూడు అంటూ నొసలెగరేశారు ఆనంద్. అబ్బో మేము చూస్తాం ఏం ఓడబడుస్తుందో మీ కోడలు అని మూతి తిప్పుతూ, రేపు మీకు కాకరకాయతో స్పెషల్ కన్ఫర్మ్ అంది సురేఖ. కూతురు బిక్కమొహం చూసి ఏడ్చింది, అది మనల్ని ఏం చేస్తుంది, నాకు నా కోడలు చూసుకుంటుంది అన్నారు. అంటూ క్యూట్ పప్పిలా తల ఊపింది సిరి. ఏంటి పాప నువ్వు వంట చేస్తావా, బుర్రో తిప్పేస్తున్నావు అని కుక్కిరింతగా అడిగాడు అభి. వంట చేసుకునే అవసరం మాకేంటి, బోలెడు రెస్టారెంట్స్ ఉంటే మీ మాంసాలు రసాలు కాచుకుని తాగండి, మేము చికెన్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ టేస్ట్ చేస్తాం, ఏమావయ్యా అంది నవ్వుతూ సిరి. That is Sirivalli అని నవ్వారు ఆనంద్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.